Sai నామమే శరణం, Sai నామమే శరణం, Sai గానమే మధురం. దురితవారిణం మోక్షకారణం, దురితవారిణం మోక్షకారణం, భవభయసాగర తారక మంత్రం. జగముల నేలే జగదీశ్వరుడు జగద్రక్షుడు సాయే. జగములు నేలే జగదీశ్వరుడు జగద్రక్షుడు సాయే. ధర్మరక్షణకై అవతరించిన దివ్య పురుషుడు Sai. ధర్మరక్షణకై అవతరించిన దివ్య పురుషుడు Sai. Sai నామమే సకల భోగముల కాలవాలము ఇంట్లో. Sai నామమే శరణం, Sai గానమే మధురం, దురితవారిణం మోక్షకారణం, భవభయసాగర తారక మంత్రం. Sai నామమే కైవల్యప్రదము అందజేయును తుదిలో. Sai గానమే కైవల్యప్రదము అందజేయును తుదిలో. Sai గానమే సకల జనులకు ఇహపర సాధన తారక మంత్రం. Sai నామమే శరణం, Sai గానమే మధురం, దురితవారిణం మోక్షకారణం, భవభయసాగర తారక మంత్రం. మతమేదైనా గమ్యం ఒకటి, ధర్మం మర్మం సూత్రం ఒకటే, సకల మతములు సారం ఒకటే, ఈశ్వర అల్లా బాబా ఒకటే. సకల పాప ప్రక్షాళన మార్గం Sai నామ సంకీర్తనమొకటే. Sai నామమే శరణం, Sai గానమే మధురం, దురితవారణం మోక్షకారణం, భవభయసాగర తారక మంత్రం.